హాయ్ అండి, నమస్తే. మ్యాగీ బేబీలు చనిపోయినాక చాలా డల్ అయిపోయింది. తర్వాత రెండు బేబీలు తీసుకొచ్చాం కదండి, వేరే వాళ్ళ బేబీలు. ఆ బేబీలు బాగా చూసుకుంటుంది. అయితే వాళ్ళు ఒక బేబీని తీసుకెళ్ళిపోయారు. ఇంకో బేబీని కొన్ని రోజులు ఉంచమని రిక్వెస్ట్ చేస్తే ఉంచారు. కొన్ని రోజులు ఉంచుతామంటున్నారు. కానీ ఇది పెద్ద అవుతుంది కదా, మళ్ళీ పంపిస్తే బెంగ పెట్టుకుంటుందేమోనని ఆగాము. అయితే దీనికి పేరు పెట్టలేదు. ఏం పేరు పెట్టాలో నాకు కూడా తెలియట్లేదు. మీరు కామెంట్లో పెట్టండి. ఎక్కువ లైక్స్ వచ్చిన పేరుని సెలెక్ట్ చేసి మ్యాగీ పెట్ బేబీకి పెడదామని అనుకుంటున్నాను. కామెంట్లో పెట్టండి ఏ పేరు పెట్టాలో, ఏ పేరు అయితే బాగుంటుందో మీతోనే పెట్టియాలి అనుకుంటున్నాను. మ్యాగీ అయితే ఈ బేబీని చాలా బాగా చూసుకుంటుంది. అసలు ఎంత కలిసిపోయి ఉంటున్నాయి అంటే అంత ఫ్రెండ్లీగా మంచిగా చూసుకుంటుంది. ఒక క్షణం కూడా వదిలిపెట్టి ఉండట్లేదు. చాలా బాగా చూసుకుంటుంది మ్యాగీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ కూడా చేయండి. ఇది ఇంట్లో బాగానే తిరుగుతుందండి, అల్లరి అల్లరి చేస్తుంది బాగా. ఏది దొరికితే అది కొరికే పనిలోనే ఉంటుంది. అయితే మేము చేసేది ఇక్కత్ పని కాబట్టి పాయలు కొరికిద్దామని భయానికి కట్టేసి ఉంచుతున్నాము. ఎక్కువ దగ్గరగా కట్టేయకుండా కొంచెం దూరంగా పాయలకు అందకుండా కట్టేస్తున్నాము. మ్యాగీకి కూడా దగ్గరగా అందుబాటులో ఉండేలాగానే చూసుకుంటున్నాము. బాగానే ఉంటుంది, గోల ఏం చేయట్లేదు. కానీ ఏది తెలియక కొరుకుతుంది, కొంచెం అల్లరి ఎక్కువ చేస్తుంది. మ్యాగీ లాగా గుడ్డు అయితే కాదు, కొంచెం అల్లరి ఎక్కువ ఉంది. అయినా సరే మ్యాగీ అయినా మేమైనా బాగా చూసుకుంటున్నాము. మనుషులు వస్తే చాలు, నేను దగ్గరకు వస్తే చాలు, ఇంక ఒళ్ళోనే పడుకుంటుంది. మాకు బాగా అలవాటు అయిపోయింది ఇంట్లో. మర్చిపోకుండా కామెంట్ అయితే చేయండి. పేరు కామెంట్ చేస్తే ఆ పేరుని సెలెక్ట్ చేసి పెడతాను నేను. తప్పకుండా కామెంట్ చేయండి.